పాత గుంటూరు జెండా చెట్టు రెడ్ల బజార్ నందు కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 13వ నవరాత్రుల గణపతి మహోత్సవములు ఘనంగా నిర్వహించారు.
బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
జై గణేష, జై జై గణేష. కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 12 సంవత్సరం ముగించుకొని 13వ సంవత్సరం కార్యక్రమం మొదలవుతుంది. సో మేము అందరం ఒకరికొకరు తోడు చేసుకొని ఇట్లా పెద్దల ఆశీస్సులు తీసుకొని రోజుకొకసారి కార్యక్రమం చేసుకుంటూ ఈ పండుగ అనేది మొదలవుతుంది. అట్లాగనే మొదటి రోజు పండుగ చేసుకొని, రెండో రోజు భజన కార్యక్రమం అని, మూడో రోజు వచ్చేపాటికి హోమం కార్యక్రమం అని, నాలుగో రోజు వచ్చేపాటికి అన్నదాన కార్యక్రమం అని, ఐదో రోజు వచ్చేపాటికి కుంకుమ పూజ, ఆరో రోజు వచ్చేపాటికి మరి మ్యాజిక్ షో, తర్వాత అన్నదానం, తర్వాత కోలాటం, తర్వాత వచ్చేపాటికి లడ్డు వేలంపాట జరుపుకుంటూ స్వామివారి అమరావతి నిమజ్జనంకి సోమవారం పూట చేసుకుంటూ, శుక్రవారం పూట అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం 12 గంటలకు.
పాత గుంటూరు జెండా చెట్టు రెడ్ల బజార్ నందు కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో
సరే సరే
13వ నవరాత్రులు గణపతి మహోత్సవం సందర్భంగా ప్రతిరోజు ఒక్కొక్క ప్రోగ్రాం జరుపుకుంటూ శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
సరే సరే
12 నుంచి 4 గంటల వరకు భారీగా అన్నదానం జరుగుతుంది.
ఒక అరగంట
ప్రతి ఒక్కళ్ళు ఈ చుట్టుపక్కల మొత్తం కుటుంబ సమేతంగా వచ్చి అన్నదానం చేస్తారు.
కుటుంబ సమేతంగా
అలాగనే ఆదివారం లడ్డు వేలంపాట జరుగుతున్నది. తదుపరి సోమవారం 11 గంటలకు కనక తప్పెట్లతో బాజా భజంత్రులతో రంగరంగ వైభవంగా భారీగా అమరావతి నిమగ్న కార్యక్రమానికి జయప్రదంగా స్వామివారు బయలుదేరతారు.
గత సంవత్సరం 2,55,000 లడ్డు
గత సంవత్సరం అలాగనే 2,50,000 లడ్డు వేలంపాట జరిగింది
జరిగింది. పాడుకున్న వాళ్ళు లతాబాయి గారు.
లతాబాయి గారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా భారీగా లడ్డు వేలంపాట స్వామివారి ఆశీస్సులతో లడ్డు వేలంపాట ఇంకా భారీగా జరగాలని కోరుతూ పెద్దల ఆశీస్సులతోటి
జరగాలని
ఇట్లా వినాయక
ప్రతి ఒక్కరు,
వినాయక్
మరింత ఘనంగా జరగాల ప్రతి సంవత్సరం.
చిన్న పెద్ద ప్రతి ఒక్కరు పాల్గొని మా ఈ ప్రోగ్రాన్ని
ఈ కార్యక్రమాన్ని
జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
కోరుతున్నాం.
జై గణేశ, జై
హలో,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై గణేష, జై జై గణేష. 13వ నవరాత్రి గణపతుల మహోత్సవములు కన్నా యూత్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో గొప్పగా, అతి గొప్పగా ఏ సంవత్సరం కని ఎరుగని హైదరాబాద్ నుంచి బొమ్మ తెచ్చామండి. ఆ బొమ్మకు వచ్చే రెస్పాన్స్ మాకు ఎక్కడా ఎక్కడా లేదు, మీరే పెట్టారు అంటున్నారు. చాలా బాగుంటుంది. మమ్మల్ని అందరినీ చల్లగా చూసుకుంటున్నారు పెద్దలు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే. రేపు శుక్రవారం అనగా 12 గంటలకి భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దాంట్లో అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొని మా అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు కన్నా యూత్ ఫ్రెండ్ సర్కిల్. జై గణేష, జై జై గణేష.